ఇంకొకటి మన జర్నలిస్ట్ శంకర్ పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాడి ఏదైతే చేసిందో, ఇక రేవంత్ రెడ్డి సమక్షంలో జరిగినటువంటి ఈ దాడి ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలారా మీరే చెప్పండి. ప్రశ్నించడం అనేది తప్ప, ప్రశ్నించిన పాపానికి జర్నలిస్ట్ శంకర్ పైన జరిగినటువంటి దాడి ఇది ఏ రకంగా మనం తీసుకోవచ్చు? ఇలాంటి ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించిన వాళ్ళపైన ఆ దాడులు జరుగుతున్నాయనేటువంటి నెపంతో చాలామంది కూడా ప్రజల్లో అడ్వర్టైజ్మెంట్ చేయడం, ప్రజల్లోకి తీసుకెళ్లడం అలాంటివి చేశారు. మా ప్రజాపాలనలో అసలు దాడులే జరగవు, ప్రజల పక్షాన పోరాడతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన ఇవాళ జర్నలిస్టు శంకర్ పైన ఎలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారో చూడండి. మొత్తానికి శంకర్ను దాడిలో శంకర్ పైన తీవ్రమైనటువంటి దాడి జరిగింది. ఇక అది రేవంత్ రెడ్డి మీ పదవికి ఒక సిగ్గుచేటుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయం పైన మీరు ఒక హోదాలో ఉండి ఆ శంకర్ పైన దాడి ఎలా మీరు చేయించారు? చేయించడానికి మీ అనుమతి లేకుండా ఎలా జరుగుతుంది ఈ దాడి? ఇంకొకటి.